మంత్రాలయం నియోజకవర్గం పెద్ద కడుబూరు మండలం బాపులదొడ్డి గ్రామంలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల హెచ్ఎం సుమ మాట్లాడుతూ ప్రభుత్వ బడిలో ఉపాధ్యాయుల కొరత వేధిస్తుంది. బాపులదొడ్డి పాఠశాలలో విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా పంతులు లేరు. దీంతో విద్యాబోధన సక్రమంగా సాగక పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. కొన్ని పాఠశాలల్లో మాత్రం విద్యార్థుల సంఖ్య తక్కువగా ఉన్నప్పటికీ అవసరానికి మించి ఉపాధ్యాయులు ఉన్నారు. మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో 140 మంది విద్యార్థులకు ఇద్దరు ఉపాధ్యాయులు విద్యాబోధన చేస్తున్నారు. అలాగే చుట్టుపక్కల నివసిస్తున్న వారు మురికి నీటి మొత్తం మా పాఠశాలపై వైపే వస్తున్నాయని, మా పాఠశాలకు కాంపౌండ్ వాల్ నిర్మించాలని ఆమె తెలిపారు. ఉన్నత అధికారులు బాపులదొడ్డి ప్రాథమిక పాఠశాలని పర్యవేక్షణ చేయాలని ప్రధాన ఉపాధ్యాయులు సుమా తెలిపారు. ఇప్పటికైనా ఉన్నత అధికారులు స్పందించి ఖాళీగా ఉన్న ఉపాధ్యాయుల పోస్టులను భర్తీ చేసి విద్యార్థుల ఇబ్బందులను తొలగించాలని తల్లిదండ్రులు కోరుతున్నారు.
నేను బాపులదొడ్డి గ్రామంలో ప్రాథమిక పాఠశాలలో హెచ్ఎంగా విధులు నిర్వర్తిస్తున్నాను. మా పాఠశాలలో ప్రస్తుతం ఉన్న రోల్ వచ్చేసి 182 మంది. రెగ్యులర్గా మా స్కూల్కి 120, 140 అట్లా పిల్లలు హాజరవుతుంటారు. మేము మా పాఠశాలలో ఇద్దరం టీచర్లు మాత్రమే ఉన్నాము ప్రస్తుతానికి. మాకు టీచర్ల కొరత అనేది ఉంది. పిల్లల్ని చూసుకోవడానికి చాలా ఇబ్బంది అనేది ఫేస్ చేస్తూ ఉన్నాము. అలాగే మా పాఠశాల పరిసరాలలో వచ్చేసి డ్రైనేజీ కాలువ అనేది కొద్దిగా ఇబ్బందిగా మారింది. సో దానికి సమస్యను పరిష్కరించవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే పిల్లలకు కూర్చోవడానికి సరిగ్గా వసతి లేదు. తినే సమయంలో అలాగే వాళ్ళు ఆడుకునే సమయంలో కూడా చాలా ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటూ ఉన్నాము. నేను ఉన్న విషయాలన్నింటినీ, సమస్యలని మీ ముందుకు తీసుకొస్తున్నాను. మీరు దానికి తగిన పరిష్కారాలు చూడాలని కోరుకుంటున్నాను.